Hello, praise the Lord everyone. నేను ఈరోజు ఎందుకు వచ్చాను చెప్పనా? దేవుడు మీ జీవితాలలో బాధలు ఉన్నాయా? కష్టాలు ఉన్నాయా? శ్రమలు ఉన్నాయా? బాధపడుతున్నావా? ఒంటరిగా ఉన్నావా? బాధపడొద్దు, ఎందుకంటే దేవుడు నీతోనే ఉన్నాడు. దేవుడు నీతో ఉంటే నువ్వు ఒంటరివా? కాదు. కాబట్టి ఆనందించు. ఈ ఒంటరితనం ఒకరోజు నీ జీవితంలో అనేకుల ఒంటరితనాన్ని పోగొట్టే రోజుగా దేవుడు చేయబోతున్నాడు. అంటే ఇదేదో చెప్పాలని కాదు, ఏదో అందరి ఇన్స్పిరేషన్ ఏదో కాదు. దేవుడు నిజంగానే నీ ఒంటరితనంలో నీకు తోడుగా ఉంటాడు. ఎందుకు అంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన్ని ప్రార్థిస్తే ఆయన నీతో ఉంటాడు. అప్పుడు అనేకులకి ఆ ఒంటరితనం పో పోయిన తర్వాత అనేకులకి నువ్వు ఒక సాక్షిగా నిలబడతావు చూసావా? అది ఆయన నిలబట్టే విధానం అంటే. కాబట్టి బాధపడొద్దు, శ్రమల్లోనే ఆయన్ని మహింపరచు, గొప్ప అద్భుతాలు చూస్తావు.